లేబర్ మినిస్టర్లా హైదరాబాద్లో 18 రాష్ట్రాలకెళ్ళి వచ్చేస్తున్నారు పనులు. బీహార్కి వెళ్ళి మేస్త్రీలు కానీ, రాజస్థాన్కి వెళ్ళి కార్పెంటర్లు కానీ, అట్లా ఛత్తీస్గఢ్కి వెళ్ళి కానీ, ఉత్తరాఖండ్కి వెళ్ళి కానీ, యూపీకి వెళ్ళి కానీ, మధ్యప్రదేశ్కి వెళ్ళి కానీ ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్కి వచ్చి 18 రాష్ట్రాలకి వెళ్ళి ఇక్కడ వచ్చి బతుకుతందుకు, బతుకు తెరువు కోసం, జీవనోపాధి కోసం మన దగ్గరకు వచ్చి పనిచేస్తున్నారు. అట్లా ఇక్కడ ఎందుకో బెంగాల్ పోతలేరు, ఎందుకో తమిళనాడు పోతలేరు, ఎందుకో బాంబే పోతలేరు, మరి హైదరాబాద్ ఎందుకు వస్తారా? ఎందుకు వస్తారు హైదరాబాద్ వాళ్ళు? వీడు అన్నీ అనుకూలంగా ఉన్నది. బ్రహ్మాండమైన ఓ దేవుని స్వరూపమైన మన సీఎం కేసీఆర్ ఉన్నాడు. మనకు అన్ని రకాల కూడా ఆయనే చూసుకుంటాడు. మొన్న ఆపతి సాపతి వచ్చినా, కరోనా వచ్చినా మనకన్నిటికీ ఊరికి పోతందుకు రైలు పెట్టించిండు, రైళ్ళ ఛార్జీలు పెట్టిండు, కోటి మందికి భోజనాలు పెట్టిండు, వాళ్లకు 20 కిలోల బియ్యం ఇచ్చిండు, 500 రూపాయలు కూడా ఇచ్చిండు. ఎవరికి తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ కడుపులో పెట్టుకొని కాపాడుకునే సీఎం అంటే మన కేసీఆర్. అందుకే వాళ్ళకు కూడా పక్క రాష్ట్రాలలో కూడా చాలామందికి బార్డర్ మీద ఉండేటోళ్ళకు కూడా అయ్యో మేము తెలంగాణలో ఉండకపోతే ఈ బార్డర్ అవతల ఇట్లా ఉన్నది కరువు, బార్డర్ అవతల అట్లున్నది, తాగే నీరు కానీ ఏ నీరు, వాళ్ళు బాధపడుతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఉన్న రాష్ట్రాలలో మేము తెలంగాణ ఉంటే అదృష్టవంతులం ఉండి, మాకు తెలంగాణ ఉంటే మంచి సీఎం ఉండే, మాకు తెలంగాణ ఉంటే ఆసరా 2000 పింఛను వస్తుంది, మనకు తెలంగాణ ఉంటే కళ్యాణ లక్ష్మి వస్తుందని వాళ్ళంతా సంబరపడుతున్నారు, బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఉండి మాకు ఇబ్బంది, వాళ్ళకి ఏం రావు కదా, ఏం స్కీములు లేవు కదా ఇక్కడ ప్రతి ఇంట్లో వస్తున్నాయి కాబట్టి మనం అంతా కూడా అదృష్టవంతులం. ప్రతి ఒక్కరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు, మన రాష్ట్రం మంచిగా దూసుకుపోతుంది ముందుకు, బాగా డెవలప్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది, గొప్ప రాష్ట్రం. రాబోయే రోజులలో తెలంగాణనే ఇప్పుడే నంబర్ 1 ఉన్నాం. మనల్ని చూసి చాలామంది ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా గొప్పగా తీసుకొని వాళ్ళందరూ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్.
Sir sir sir
ఈరోజు కమిటీలు వేసారు కదా, ఆ కమిటీలలో మహిళలకు ఎంత ప్రయారిటీ?
మహిళా కమిటీ ఎలా ఉంటుంది కదా,
ఈ కమిటీలలో ఎక్కడ కానీ మహిళలు
మహిళా కమిటీ ఎలా ఉంటుంది? ఇప్పుడు మొగోళ్ళ కమిటీ ఉన్నదనుకో, ప్రెసిడెంట్ ఉందనుకో, సేమ్ మహిళా ప్రెసిడెంట్ కూడా ఉంటుంది కదా.
ప్రజెంట్ గ్రామ ప్రెసిడెంట్లో మహిళలకు కేటాయించరా లేదా?
అవన్నీ ఇప్పుడు చూస్తా కదా, ఇప్పుడు అందుకే కేటాయిస్తారు. ఇప్పుడు మహిళా అధ్యక్షురాలు ఫోటో కూడా దిగుతుంది కదా మహిళా అధ్యక్షురాలు.
సార్, సైదాబాద్ సింగరేణి కాలనీలో 6 సంవత్సరాల చిన్నారిపై అఘాయిత్యం జరిగింది.
అదైతే ఘోరము.
రాష్ట్ర మంత్రి హోదాలో మీరు ఎందుకు ఇంతవరకు పరామర్శించలే ఫ్యామిలీని?
తప్పకుండా వాడిని ఎన్కౌంటర్ చేయాలి, తప్పకుండా వాడిని పట్టుకుంటాము, ఎన్కౌంటర్ చేస్తాము, ఇడిచేదే లేదు వాడిని.
ఆ కుటుంబాన్ని మీరు ఇంతవరకు ఎందుకు పరామర్శించలేదు సార్?
తప్పకుండా చేస్తాము, పరామర్శిస్తాం. ఇప్పుడు చూడు, పోయి ఆడ పోగానే చేయగానే కాదు, తప్పకుండా మా మనసులు ఉన్నది ఓదార్పు చేస్తాం, తప్పకుండా నష్టపరిహారిస్తాం, వాడిని ఎన్కౌంటర్ చేస్తాం,
ఓదార్పు తీయాలి కదా సార్ కుటుంబాన్ని.
ఈ దళిత బంధు
కుటుంబానికి ఎలాంటి
తప్పకుండా అన్ని రకాలు కూడా ఆదుకుంటాం.
దళిత బంధు చెప్పారు కదా, దానికి క్వశ్చన్ ఈ దళిత బంధు చెప్పారు కదా, గిరిజనులకు కానీ ఎస్సీలకు కానీ ఈ బంధు ఎందుకు పెట్టలేరు? ఓన్లీ దళిత.
అందరికి వస్తాయా? ఓపిక పట్టు, నువ్వు ఓపిక పట్టు.